Kumar Gupta గారు, గిన్నీస్ వరల్డ్ రికార్డ్ శ్రీ మృణాల్జీ గారు, I I T Kanpur, O R D A MEPMA department, కాడా జిల్లా కలెక్టర్ గారు, జిల్లా అధికార యంత్రాంగం, నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నాకు ఎంతో సహకరిస్తున్నటువంటి కుప్పం ప్రజలు, ఎప్పుడూ నేను మర్చిపోలేను. నాకు ప్రాణ సమానంగా నేను వచ్చినా లేకపోయినా ఎప్పుడూ నాతోనే ఉండే కుప్పం ప్రజలందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మూడు రోజులు ఈ కార్యక్రమానికి వచ్చాం, చాలా తృప్తినిస్తూ ఉంది. ఈరోజు మీరు చూస్తే ఐదు వేల ఐదు వందల యాభై ఐదు సూపర్ సైకిల్స్, అదే ఈ సైకిల్. ఇంత మునుపు గిన్నీస్ రికార్డ్ మూడు వేల ఏడు వందల యాభై ఏడు మాత్రం ఇరవై నాలుగు గంటల్లో సైకిళ్ళు ఇచ్చి పంపిణీ చేసి గిన్నీస్ రికార్డు క్రియేట్ చేస్తే, ఈసారి ఐదు వేల ఐదు వందల యాభై ఐదు సైకిళ్ళని ఈ కుప్పంలో పంపిణీ చేసి ఒక చరిత్ర క్రియేట్ చేశాం. ఇది మీ అందరి సహకారం. ఈరోజు నేను ఒక గిన్నీస్ రికార్డు వచ్చిందని కాదు, రాబోయే రోజుల్లో దీనివల్ల ఎన్ని లాభాలుంటాయో అధ్యయనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక నూతనమైన చరిత్రకు ఈ కుప్పం నుంచే శ్రీకారం చుట్టాం. అందరూ రెన్యూబుల్ ఎనర్జీ మాట్లాడుతున్నారు, గ్రీన్ ఎనర్జీ మాట్లాడుతున్నారు, కానీ దాన్ని చూపించే క్షేత్రంగా కుప్పాన్ని తయారు చేసి ఈరోజు ఒక గిన్నీస్ రికార్డుకు కూడా శ్రీకారం చుట్టామంటే అది ఇక్కడుండే ప్రజానీకం యొక్క గొప్పతనం. దాని పేరు కూడా సూపర్ సైకిల్ పెట్టాం. సైకిల్ ఎక్కితే ఎంత స్పీడు కావాలంటే అంత స్పీడు పెంచచ్చు. రెండోది, తొక్కాలనుకుంటే తొక్కచ్చు, లేకపోతే ఎలక్ట్రిసిటీ రన్ చేయాలంటే దాన్ని గేరు మార్చేసి యాక్సిలేటర్ కానీ పెంచుకుంటూ పోతే సుఖంగా వెళ్ళిపోవచ్చు. దీనివల్ల అనేక లాభాలున్నాయి, మీరందరూ గుర్తుపెట్టుకోవాలి.
దీనివల్ల మీరు ఒక్కసారి చూస్తే మనకు ఎక్కడికి పోవాలన్నా నలభై ఐదు యాభై అరవై కిలోమీటర్ల వరకు ఈజీగా వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. రెండోది, ఒక్క రూపాయి ఒక్కసారి సైకిల్ కొంటే ఇంకా ఒక్క రూపాయి ఖర్చు లేదు. అంతా కూడా మీ ఇంటి పైన ఉత్పత్తి అయ్యే కరెంటుతోనే మీ సైకిల్ ఛార్జ్ చేసుకుంటే ఒక్క పైసా ఖర్చు లేకుండా నేరుగా బస్సు అయితే బస్ స్టాండ్లో దిగుతుంది, కానీ సైకిల్ అయితే మీరు చూశారు నేరుగా స్టేజ్ దగ్గరికి వచ్చేసారు. కారు అయితే అక్కడ దిగాలి. మీరు అనుకున్న ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు, మీ ఇంట్లోకి రావచ్చు. దొడ్డిదారులైనా పర్వాలేదు, చిన్న చిన్న దారులైనా పర్వాలేదు, ఎక్కడికైనా దూసుకెళ్ళేది ఈ సైకిల్. అదే సూపర్ సైకిల్. ఆ రోజు మీరు సైకిల్ కోటేశారు. ఈరోజు అభివృద్ధి ఏంటో చేసి చూపించింది ఆ సైకిల్. ఈరోజు మీ జీవితాల్లో ఒక నూతన energy, wealthy, healthy, happy society. ఎప్పుడు ఏదైతే నేను చెప్తున్నానో అది సాధించడానికి ఈ సైకిల్ ఉపయోగపడుతుంది. దీనివల్ల మీ ఆరోగ్యం బాగుపడుతుంది. స్వచ్ఛమైన గాలి కుప్పం సొంతం, మీరు గుర్తుపెట్టుకోవాలి. పొల్యూషన్ ఉండదు ఇక్కడ. దానికి కూడా ఏం చేయాలో చేస్తున్నాం. రేపు ఎవరైనా బయట వాళ్ళు ఎక్కువ రోజులు బతకాలంటే ఎక్కడ ఉండాలనుకుంటే నేరుగా కుప్పానికి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యే పరిస్థితి వస్తుంది. అలాంటి ప్రాంతంగా తయారు చేస్తాం. అదే సమయంలో ఈరోజు మీరు ఒకటి గుర్తుపెట్టుకుని పని చేస్తూ ఉంటాం. పని చేసి ఇంటికి వచ్చి మళ్ళీ ఎక్సర్సైజ్ చేయాలి. నేను ఎప్పుడూ ఒక మాట చెప్తాను మీ అందరికీ, ఎక్కువ తిండి తిన్నా దానివల్ల లాభం లేదు, నష్టమే వస్తుంది. ఎప్పుడూ రామ్దేవ్ గురువు చెప్తా ఉంటాడు, మనిషి జన్మ నూట ఇరవై నూట ముప్పై సంవత్సరాలు, నూట ఇరవై సంవత్సరాలు. కానీ నూట ఇరవై సంవత్సరాల్లో తినవలసిన తిండి ముప్పై సంవత్సరాలు తినేస్తున్నారు. అంటే ఏమవుతుంది? ఇంకా అజీర్ణం, షుగర్, అన్ని రోగాలు వచ్చేస్తాయి. అక్కడి నుంచి భగవంతుడిచ్చిన ఆయుస్సుని మనం చేజేతులారా తగ్గించుకునే పరిస్థితికి వస్తున్నాం. అందుకనే మితంగా తినడం, తినే తిండి కూడా మీరు ఆలోచించుకోవాలి. మనం తిండే తిండి పౌష్టికాహారం తింటున్నామా? ఒకప్పుడు మనందరం కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సింది, కార్బోహైడ్రేట్స్ తినేవాళ్ళం, అంటే బియ్యమే తినేవాళ్ళం.
బియ్యం ఎక్కువ తింటే కార్బోహైడ్రేట్స్ వల్ల షుగర్ వస్తుంది. షుగర్ వస్తే ఆటోమేటిక్గా gateway for all diseases, అన్ని రంగ్ రోగాలకి గేట్వే షుగర్ వ్యాధి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఒకప్పుడు కుప్పంలో రాగులు తినేవాళ్ళం. మన నాయకుడు ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత అందరూ బియ్యం తప్ప వేరే తినే పరిస్థితి లేదు. అది కూడా తెల్ల బియ్యం, డబల్ పాలిష్, చాలా తెల్లగా ఉండాలనుకుంటున్నాం. కానీ ఇప్పుడు మారాయి, రోజులు మారాయి. మిల్లెట్స్ తినాలి. మళ్ళీ రాగులు తినే పరిస్థితికి వచ్చింది, సజ్జలు తినే పరిస్థితికి వచ్చాయి, కూరగాయలు పండ్లు తినే పరిస్థితికి వచ్చాం, కోడిగుడ్లు మాంసం తినే పరిస్థితికి వచ్చాం. హై ప్రోటీన్ ఉండాలి. సమబ సమతుల్యంతో ఆహారం తీసుకుంటే డాక్టర్ దగ్గరికి పోయే పని ఉండదు. అదే సమయంలో సరైన నిద్రపోవాలి. నిద్రపోవాలంటే మీ అందరిలో కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, తప్పులు చేసిన వాడికి నిద్ర రాదు. వాడు చేసిన తప్పులే వాడిని వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి తప్పు చేసి కర్మ చేయాలి, మంచి చేయాలి. అదే సమయంలో సాయంత్రం ఇంటికి వస్తే కంటి నిండా నిద్రపోయే అదృష్టం మనకు ఉండాలని మరొక్కసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. నిద్ర చాలా ముఖ్యం, బాడీని ఛార్జ్ చేస్తుంది. రాత్రిగానే ఒక ఏడు గంటలు ఎనిమిది గంటలు మీరు బాగా నిద్రపోతే తెల్లవారే లోపల ఫ్రెష్గా ఉండడమే కాకుండా ఇంకా బ్రహ్మాండంగా పనిచేసే శక్తి వస్తుంది. మూడోది, బాడీకి కొంత ఎక్సర్సైజ్ అవసరం. అది వాకింగ్ చేస్తారా, ఎక్సర్సైజ్ చేస్తారా, యోగా చేస్తారా, లేకుంటే కొంతమంది నేను చూస్తూ ఉంటాను, ఒకప్పుడు రైతుల ఆరోగ్యం బాగుందంటే నిద్రలేసి పొలం దగ్గరికి వెళ్ళి పొలం పనులు చేయడం, పొలమంతా తిరగడం, పనులు లేని సమయంలో కూడా పొలమంతా తిరిగేవాడు. దానివల్ల కొన్ని క్యాలరీస్ బర్న్ అయ్యి తద్వారా ఎప్పుడూ ఆరోగ్యం బాగుండేది. ఇప్పుడు అందుకే నేను సూపర్ సైకిల్ మీ చేతికి ఇస్తున్నా. ఇప్పుడు ఎక్కడన్నా బయట పోయి పని చేసుకోండి, అక్కడి నుంచి నేరుగా ఇంటికి వచ్చేటప్పుడు పోయేటప్పుడు సైకిల్ మీద మీ పెడలింగ్ కూడా వేస్తే మీరు ఒక్క అడుగు కానీ తొక్కితే ఇంకొక అడుగు కలిసి వస్తుంది. మీరు దాని స్పీడ్ పెంచాలంటే గేరు వన్లో నుంచి రెండు మారిస్తే రెండు అడుగులు వేస్తే రెండు అడుగులు వస్తుంది, ఇంకా నాలుగు అడుగులు వస్తుంది. నాలుగు వరకు పోతే ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్ల స్పీడ్ కూడా దొక్కే పరిస్థితి వస్తుంది. అంటే ఎక్కడికి పోవాలన్నా ఒక అర్ధ గంట పది నిమిషాల్లో మీరు గమ్యస్థానాన్ని చేర్చుకోవచ్చు. మీ ఆరోగ్యానికి గ్యారంటీ అది నా పూచి. అందరూ సైకిల్ ఎక్కండి, సూపర్ సైకిల్ కొనుక్కోండి.
ఖర్చు లేని పని, ఇంట్లోనే ఛార్జింగ్, పైనే కరెంటు ఉత్పత్తి. ఇది ఇది ఒక్కరిగానే మనం చేసుకుంటే చాలా ఉపయోగపడుతుంది. దీనివల్ల కార్బన్ డయాక్సైడ్ తగ్గుతుంది, సిఓ టూ బాగా తగ్గుతుంది, ట్రాన్స్పోర్ట్ ఖర్చులు బాగా తగ్గుతాయి, పర్యావరణానికి హితవుగా ఉంటుంది. అందుకే ఈరోజు నేను ఒకటే ఆలోచిస్తున్నా, రాష్ట్రమంతా ప్రత్యేకమైన ట్రాక్టర్లు, ట్రాక్స్ అన్ని సైకిల్ ట్రాక్లు పెడతాం. మామూలు రోడ్లో ఇబ్బంది ఉంటే టౌన్స్ అన్నింటిలో సైకిల్ ట్రాక్ పెడితే అందులో నుంచి ఈజీగా పోయే పరిస్థితి వస్తుంది. ఒకవేళ సైకిళ్ళు కొనుక్కోలేని వాళ్ళకు కూడా రెంటెడ్ సైకిల్ కూడా పెడతాం. ఇక్కడ ఎక్కి ఇంకో దిక్కడ దిగేసి వెళ్ళిపోతే అక్కడి నుంచి వాళ్లే తెచ్చుకుంటారు మళ్ళా ఆ సైకిల్ని. అలాంటి ఏర్పాట్లు కూడా చేస్తాం. మళ్ళీ తిరిగి కూడా రావచ్చు మీరు కావాలంటే. ఈరోజు దీనివల్ల మీరు చూస్తే ప్రతి వెయ్యి కిలోమీటర్లు ఈ సూపర్ సైకిల్, ఈ సైకిల్ వస్తే ముప్పై ఏడు టన్నులు సిఓటి తగ్గుతుంది. మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మనం కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటాం, ఆక్సిజన్ తీసుకుంటాం, కార్బన్ డైఆక్సైడ్ వదిలిపెడతాం. ఆ ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని చెట్లన్నీ మళ్ళీ మనకు ఆక్సిజన్ ఇస్తాయి.